హాయ్ అండి. కర్నూలులో కొండారెడ్డి బుర్జికి అతి చేరువలో అనమాట టెంపుల్. సాయిబాబా వెలిసిన దక్షిణ షిరిడి టెంపుల్ అండి. చాలా ఫేమస్ కర్నూలులో. టెంపుల్ చూపిస్తారండి, చూద్దాము. టెంపుల్ లోపలికి వెళ్ళగానే ఇలా రైట్ సైడ్ టెంకాయలు అమ్ముతూ ఉంటారు. ఇక్కడ తీసుకొని మనం లోపలికి దర్శనానికి వెళ్ళొచ్చు అనమాట. సాయిబాబా టెంపుల్ చూడటానికి స్టార్ షేప్లో ఉంటుంది. ఇది స్టార్ షేప్లో ఉంటుంది అనమాట. విజయదశమి నాడు నవంబర్ పదవ తారీఖు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ టెంపుల్ నిర్మించారు. ఒక రజకుడికి తుంగభద్ర నది తీరంలో షా స్టార్ ఆకారంలో టెంపుల్ నిర్మించమని సాయిబాబా కలలో కనపడి చెప్పారంట అండి. అప్పటి నుండి అప్పుడు ఆయన వీరస్వామి నాయుడు అనమాట ఆయన పేరు. చాలా అంటే అతి చాలా ప్రీతిమైన భక్తుడు అంట ఆయన. అందుకే ఆయన కనపడి కలలో చెప్పింటే ఆయన ఈ టెం టెంపుల్ని నిర్మించారనమాట. చూసారా, ఇక్కడ రాగి చెట్టు అనమాట. ఇక్కడ మనం దర్శనం చేసుకొని లోపలికి టెంపుల్ లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఇక్కడ స్టార్ ఆకారంలోనే ఉంటుందండి టెంపుల్ అయితే మాత్రం. చూడటానికి ఎటువైపు చూసినా కూడా. ఇక్కడ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇంకా ఇక్కడ మేము ద బుధవారం రోజు వచ్చాను. గురువారం రోజు అయితే ఇంకా చాలా బాగా ఫుల్గా జనం ఉంటారనమాట. ఇంకా ఇప్పుడు లోపల చూసారా స్టార్ ఆకారంలో ఎలా ఉందో టెంపుల్ మాత్రము. ఇంకా ధ్యాన ధ్యాన మందిరం కూడా ఉంది ఈ ఆలయంలో. షిరిడి షిరిడి సాయిబాబా భక్తులను చాలా ఆకట్టుకుంటుందన్నమాట. విజయదశమి రోజు నవంబర్ పదవ తారీఖు నాలుగు అడుగుల అందమైన పాలరాతి విగ్రహం అండి సాయిబాబాని ఆ రోజు ప్రతిష్ఠించారు. ఎటు చూసిన ఆలయం స్టార్ ఆకారంలోనే కనపడుతుంది. సాయిబాబా టెంపుల్కి గోడలు కూడా లేవండి అసలు. అంటే గర్భగుడికి గోడలు అయితే ఏం కట్టలేదన్నమాట. ఎటు నాలుగు వైపులా ఎటు చూసినా మనకి సాయిబాబా కనపడతారు. ప్రత్యేకత అన్నమాట. ఇక్కడ ఇంకొక ప్రత్యేకత కూడా ఉందండి. శ్రీచక్రం కూడా ఉందన్నమాట. చాలా పవిత్రమైన శ్రీచక్రం కూడా ఉంది. ఇక్కడ టెంకాయలు కొట్టుకునే ప్లేస్ అన్నమాట. టెంకాయలు కొడతారు ఇక్కడ. ఆలయం ప్రత్యేకత అనమాట శ్రీచక్రము. తర్వాత సౌత్ ఇండియాలోనే మన ఫస్ట్ టెంపుల్ అండి. అతి పెద్ద టెంపుల్ సౌత్ ఇండియాలోనే సాయిబాబా టెంపుల్ ఇదే కర్నూలులోనే అనమాట ఫస్ట్ టెంపుల్. ఇక్కడ తుంగభద్ర నది అండి. చూడండి ఎంత బాగుందో. కార్తీక మాసంలో అయితే దీపాలు పెడతారు, స్నానాలు చేస్తారు ఇక్కడ. ఇప్పుడైతే ఇలా వెళ్ళడానికి అలో లేదనమాట. వేరే రూట్ నుండి రావాలి ఇక్కడికి. ఇంకా ఇక్కడ ఇంకా చూడండి, మాకైతే కార్తీక మాసంలో అయితే చాలామంది వస్తారు ఇక్కడ దీపాలు వదలడానికి అనమాట.
ఇంకా తర్వాత రోజు నాలుగు హారతులు జరుగుతాయండి సాయిబాబా గుళ్ళో. ఇక్కడ టెంపుల్లో ఆలయానికి ఎటు చూసినా సాయిబాబా కనిపిస్తారనమాట. నందదీపం అని పిలువబడే అఖండ జ్యోతి కూడా ఉందండి ఇక్కడ. సాయిబాబా దుని, సాయి దుని అనమాట. ఇక్కడ టెంకాయి నవధాన్యాలు పెట్టి దునిలో బాగా ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా మొక్కుకుంటే మనకి అనుకున్న కోరిక మంచిగా నెరవేరుతుందంట అని భక్తుల నమ్మకం అనమాట. ఇక్కడ చాలా ఫేమస్ అండి టెంపుల్ అయితే మాత్రము. ఎవరైనా కర్నూలుకి వచ్చినప్పుడు మాత్రం మిస్ కావద్దండి సాయిబాబా టెంపుల్ని. ఇంకా తర్వాత ఇక్కడ చూసారా, స్టార్ షేప్లోనే ఉంది చుట్టూ. నేను ఒక ప్రదక్షిణ చేసి ఇలా వీడియో తీసామన్నమాట. చూడండి, పైన కానీ కింద కానీ స్టార్ షేప్లోనే ఉంటుంది టెంపుల్ మాత్రము. అద్భుతం. డ్రోన్ అలా ఉంటే కానీ పైనుండి చూపిస్తే సేమ్ స్టార్ ఎలా ఉంటుందో అలానే కనపడుతుంది మనకి టెంపుల్ మాత్రము. చాలా మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ టెంకాయలు కొట్టే ప్రదేశం అనమాట అక్కడ. ఇక్కడైతే గురువారం మామూలుగా దత్త జయంతి రోజు, గురు పౌర్ణమి రోజు చాలా బాగా జరుగుతుంది. అన్న అన్నదానం కూడా ఉంటుందండి ఇక్కడ. ఒక ఎనిమిది వందల మంది కూర్చొని ధ్యానం చేయడానికి అంత ప్లేస్ కూడా ఉంటుంది. ధ్యాన మందిరం అంత పెద్దగా ఉంది. ఇంకా తర్వాత ఇక్కడ చూసారా, ఇక్కడ పావురాలు ఉన్నాయి, చిలుకలు ఉన్నాయి. అసలు సాయిబాబాకి ఇష్టమైన పక్షులు, జంతువులు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. కుక్కలు అయితే చాలా ఉన్నాయన్నమాట. అసలు ఏమి అనకున్నాయి, ఎవరన్నా ఏమైనా పెడితే తింటున్నాయి, లేదంటే లేదు. చూసారా టెంపుల్ ఎలా ఉంది, మంచిగా అనిపిస్తుంది. అసలు ఎంత ప్రశాంతంగా ఉందో టెంపుల్కి వచ్చింటే మాత్రము. ఇది దుని అనమాట. ఇంక ఇలా వెళ్తే అక్కడ బయటకు వెళ్ళే దారి. ఇక్కడ రూమ్స్ కూడా చాలా ఉన్నాయండి, అది తర్వాత చూపిస్తాను నేను. ఇంకా ఇక్కడికి వచ్చి మేము కొద్దిసేపు ప్రదక్షిణ చేసేసి ఇక్కడ చూడండి, ఇక్కడ దత్తాత్రేయ స్వామి అనమాట. దత్త జయంతి రోజు చాలా అద్భుతంగా జరుగుతుందంట. ఆ రోజు పూజలు ఉంటాయి, అన్నదానం కూడా జరుగుతుంది అనమాట. గురు పౌర్ణమి రోజు కూడా అలానే జరుగుతుంది. ఇక్కడ అఖండ జ్యోతి అండి, టెంపుల్ నిర్మించిన రోజు నుండి ఉన్న అఖండ జ్యోతి అనమాట. చాలా చూడటానికి మనకి మనస్ మనసు అనేది ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఇక్కడ దర్శనం చేసుకుంటే. అవధూతలు తొమ్మిది మంది అవధూతలండి ఇక్కడ చూడండి. అందరు ఇక్కడ దర్శనం చేసుకుని తర్వాత ఇలా అంతా ముందుకు వెళ్ళాలన్నమాట. ఇక్కడ పక్కన ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గర అయితే పక్షులు అయితే చాలా ఉన్నాయి. రామచిలుకలు, బుడతలు, పక్షులు చాలా ఉన్నాయంట. ఆ రామచిలుక చూసిందా, ఏ ఒకటి ఏదో తెచ్చి ఉడతకు పెడుతుంది లోపల. భలే అనిపించింది నాకు ఇదైతే చూస్తే. రామచిలుక వచ్చి ఉడతకు తినిపించడము మీకు అంత క్లియర్గా కనపడుతుందో లేదో మరి. ఇక్కడ ఉడతలు కూడా చాలా ఉన్నాయండి. అందుకే చూసారా భలే మంచిగా అనిపించింది. ఇక్కడ నుండి ఇంకా మళ్ళీ మేము ముందుకు వెళ్ళామన్నమాట. ఇక్కడ మనకి చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. మనకి అశ్వత్థ వృక్షం ఉంటుంది ఇక్కడ. అశ్వత్థ వృక్షము, వేప చెట్టు కూడా ఉన్నాయండి. ఇక్కడ ప్రదక్షిణలు చేసి మంచిగా మొక్కుకుంటారనమాట.
ఈ ఆలయంలో అన్నదానం చాలా, అంటే ఇంతకుముందు గురువారం గురువారం కూడా పెట్టేవాళ్ళంట. ఇప్పుడు జరుగుతుందో లేదో అయితే నాకు తెలియదు. మనకి సాయిబాబా వెలిసిన దక్షిణ షిరిడిగా అని చాలా పేరుందనమాట. అంత గొప్పగా చెప్పుకుంటారండి. ఇక్కడ సాయిబాబా నాగలి కట్టలు ఉన్నాయండి. సాయిబాబా కూడా ఉన్నారు. ఇక్కడ కొంతమంది ధ్యానం చేసుకుంటారు. ఇక్కడ కూర్చొని బాగా మొక్కుకుంటారనమాట. ఈ చిన్న వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన సాయిబాబాని మంచిగా ఉండాలని అందరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.